Chennai Super Kings Mahendra Singh ధోనీల మధ్య విడదీయరాని అనుబంధం ఉంది. మొత్తం పద్నాలుగు సీజన్లో సిఎస్కే కెప్టెన్గా ఉన్న ధోని ఐదు సార్లు ఛాంపియన్గా నిలబడ్డాడు. అయితే పోయిన సీజన్లోనే ధోని ఐపీఎల్కు రిటైర్మెంట్ ప్రకటిస్తాడని పుకార్లు వచ్చాయి. కానీ అనూహ్యంగా జడేజా నుంచి కెప్టెన్సీ తీసుకొని సిఎస్కేకు కప్పు అందించాడు. మరికొన్ని సీజన్లో ఆటగాడిగా కొనసాగుతానని క్లారిటీ ఇచ్చాడు. ఈ క్రమంలో ధోని తాజాగా చేసిన ఫేస్బుక్ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. క్రికెట్ అభిమానులను అలరించేందుకు ఐపీఎల్ మెగా లీగ్ వచ్చేస్తుంది. మరికొన్ని రోజుల్లో ప్రారంభం కానున్న ఈ సీజన్ కోసం ఆటగాళ్లు రెడీ అవుతున్నారు. మేనేజ్మెంట్లు టీమ్ కాంబినేషన్, గేమ్ ప్లానింగ్ మీద ఫోకస్ పెట్టాయి. ఈ టైంలో పెద్దగా ఫోన్ వాడే అలవాట్లేని ధోని ఫేస్బుక్లో ఓ పోస్ట్ చేశాడు. కొత్త సీజన్, కొత్త పాత్ర కోసం వెయిట్ చేస్తున్నానని ధోని ఆ పోస్ట్లో చెప్పుకొచ్చాడు. అటు చెన్నై ఫ్రాంచైజ్ కూడా మహీకి కొత్త రోల్ ఫిక్స్ అయిందని ట్విట్టర్లో ప్రకటించింది. దీంతో ఆ పోస్టులకు అర్థం ఏంటో తెలియక ఫ్యాన్స్ అయోమయంలో పడిపోయారు. ఈసారి ఐపీఎల్లో ధోని పోషించబోయే కొత్త పాత్ర ఏంటా అని సోషల్ మీడియాలో చర్చలు జరుపుతున్నారు. ధోని కెప్టెన్గా నిజంగానే తప్పుకుంటే తర్వాత కెప్టెన్ ఎవరనేది ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా మారింది. సిఎస్కే మేనేజ్మెంట్ గత సీజన్లో జడేజాను కెప్టెన్ చేసింది. కానీ జట్టు ఫెయిల్ అవడంతో తిరిగి ధోనీనే బాధ్యతలు తీసుకున్నాడు. అయితే తాజా పోస్ట్ ప్రకారం ధోని కెప్టెన్సీ వదిలేస్తే కొత్త కెప్టెన్ ఎవరవుతారని ఆసక్తి నెలకొంది. ప్లేయర్గా రిటైర్మెంట్ ప్రకటించి కోచ్ అవుతాడా, బ్యాటింగ్ స్థానంలో మార్పు చేస్తాడా, వికెట్ కీపింగ్ వదిలేస్తాడా అంటూ చర్చలు నడుస్తున్నాయి. ధోని పోషించబోయే నయా రోల్ ఏమై ఉంటుందోనని వెయిట్ చేస్తున్నారు.